హాయ్ ఫ్రెండ్స్, ఇది సండే వీక్లీ. దీంట్లో నాకు ఈ పదకేళి నింపడం అంటే చాలా ఇష్టం. ఎవ్రీ వీక్ నింపుతూ ఉంటాను. అయితే ఇది నిన్న సండే నేను ఊరికి వెళ్ళాను. యాక్చువల్లీ మండే ఈరోజు నింపుతున్నాను. నింపి మీకు చూపిద్దామని నింపుతూ ఉంటే తెలుగు పర్యాయ పదాలు చాలా వచ్చి ఉంటే తొందరగా నింపుకోవచ్చు మనం. అడ్డం నిలువు పదాలు చూసుకుంటూ దానికి ఇంకా వేరే మీనింగ్ రాస్తూ ఉండాలి తెలుగులో. మీకు ఇది సరిగా కనిపించకుంటే జూమ్ చేసి చూడండి, నీట్గా క్లియర్గా తెలుస్తుంది. ప్రతి సండే నింపుతూ ఉంటా. అప్పుడప్పుడు ఒకటి రెండు మిస్ అయిపోతాయి, అప్పుడప్పుడు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. కొన్ని మీనింగ్స్ అయితే తెలిసినవే అయినప్పటికీ గుర్తురావు, మళ్ళీ అవే గుర్తుకు రానివి తెల్లవారు చూస్తే గుర్తొస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు రెండో రోజు మూడో రోజు దాకా నింపుతూ ఉంటాను. అప్పుడప్పుడు ఒకటే రోజు కంప్లీట్ అయిపోతుంది. ఇవాళ ఎలా వస్తుందో చూద్దాం. ఎన్ని రాకుండా ఉంటాయో మరి ఇంకా చూడాలి. ఒకరోజు లేట్గా నింపేస్తున్నాను. సండే వెంటనే నింపడం నాకు ఇష్టం. చాలా టైం పట్టేలాగా ఉంది. ఇంత టైం యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చో లేదో మరి నాకైతే తెలియదు. మీకు కనిపిస్తుందా అండి క్లియర్గా? నా చేతి కింద రాసేది సరిగా కనిపిస్తుందా? రాసిన తర్వాత చూడండి మరి కనిపించకుంటే.
దీన్ని ఏమి ఎడిట్ చేయకుండా డైరెక్ట్గా నింపి పంపిస్తున్నానండి. మా వారు హెల్ప్ చేస్తున్నారండి కెమెరా పట్టుకొని, పాపం నా వెనకాలే ఉన్నారు వీడియో తీస్తూ. అయిపో వస్తుంది, ఇంకాసేపట్లో అయిపోతుందిలేండి.
ఇది సరిగా రావట్లేదు అనిపిస్తుంది. ఇదైతే నాకు డౌట్గా ఉందండి. నెక్స్ట్ వీక్ చూసుకోవాలి ఆన్సర్. సారీ, ఇది రావట్లేదు. నో, రావట్లేదు.